సీసీఎల్ఏ ప్రత్యేక ప్రతినిధినంటూ అటు అధికారులకు అల్టిమేటం ఇస్తూ సీఎం శేషి నుంచి వచ్చానంటూ ఇటు బిల్డర్లను బెదిరిస్తూ కొన్ని రోజుల నుంచి ఓ అజ్ఞాత వ్యక్తి చేసిన హల్చల్ అంతా ఇంత కాదు. ప్రభుత్వ స్థలాల రికార్డులన్నీ కావాలంటూ రెవెన్యూ, గ్రామ పంచాయతీ అధికారులకు హుకుం జారీ చేస్తూ సంబంధిత అధికారులు లేకుండానే నిర్మాణాలపై జేసీబీలతో దాడులు చేయడం ఆశ్చర్యానికి గురిచేసింది. పోలీసుల రంగ ప్రవేశంతో కటకటాల పాలయ్యాడు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ అమీన్పూర్ మండలంలో అనిరుద్ అనే అజ్ఞాత వ్యక్తి హల్చల్ చేస్తూ అధికారులనే గందరగోళానికి గురిచేశాడు. తాను సీఎం శేషిదూతగా పేర్కొంటూ సీసీఎల్ ప్రత్యేక ప్రతినిధిగా అపాయింట్మెంట్ చేశారని బిల్డప్ ఇస్తూ కొన్ని రోజులుగా అలజడి సృష్టించాడు. మండల పరిధిలోని ప్రభుత్వ భూముల పూర్తి రికార్డులు తనకు కావాలని, ప్రభుత్వ భూముల చుట్టూ ఫెన్సింగ్ వేసే పూర్తి బాధ్యత తనకి అప్పగించారని రెవెన్యూ అధికారులను తనతో చెరువుల చుట్టూ తిప్పించుకున్నాడు. అంతేకాకుండా ఇంకో అడుగు ముందుకు వేసి అమీన్పూర్ మండలం పటేల్గూడ గ్రామ పంచాయతీ పరిధిలోని ఓ వెంచర్లో సంబంధిత శాఖలకు సంబంధించిన ఏ వ్యక్తి అధికారికి సమాచారం లేకుండానే జేసీబీల సహాయంతో ఏకంగా ఇళ్లను కూల్చివేయించాడు. పటేల్గూడ ఈవో రమేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు రంగప్రవేశం చేసిన అమీన్పూర్ పోలీసులు రెండు రోజుల అనిరుద్ పై ఆరా తీశారు. నకిలీ అధికారి అని తేలడంతో కేసు నమోదు చేసి అనిరుద్ ని అదుపులోకి తీసుకున్నారు. మూడు వందల ఎనభై నాలుగు, నాలుగు వందల పంతొమ్మిది, నాలుగు వందల నలభై ఏడు, నాలుగు వందల ఇరవై నాలుగు సెక్షన్ల కింద అమీన్పూర్ పోలీసులు కేసు నమోదు చేశారు.
నిన్న పటేల్గూడ పంచాయత్ సెక్రటరీ రమేష్ గారు పోలీస్ స్టేషన్లో ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తులో అతను పేర్కొంది ఏంటంటే, ఒక అనిరుద్ అనే వ్యక్తి సీసీఎల్ఏ ఎంప్లాయీగా చెప్పుకుంటూ గత పదిహేను రోజులుగా అమీన్పూర్ ఏరియాలో తిరుగుతూ సీసీఎల్ఏ ఎంప్లాయీగా నేను వచ్చాను అని చెప్పేసి చెప్పుకుని తిరుగుతున్నాడని, అదేవిధంగా కొంతమంది కన్స్ట్రక్షన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు అడిగి బెదిరిస్తున్నారని చెప్పి వాళ్ళ దృష్టికి వచ్చిందని, అదే పటేల్ కూడా సుజనా లక్ష్మీ నగర్లో ఒక రెండు కన్స్ట్రక్షన్ హౌస్లు కూడా రెవెన్యూ అఫీషియల్స్, ఇరిగేషన్ అఫీషియల్స్ కానీ ఎవరు కూడా ఏ ఎలాంటి అధికారులు లేకుండా అతనే ఒక అధికారిగా చెప్పుకుంటూ ఆ కన్స్ట్రక్షన్ యొక్క స్టేర్ కేసెస్ డ్యామేజ్ చేశాడు అని చెప్పేసి అతని మీద యాక్షన్ తీసుకోమని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. వారి కంప్లైంట్ ఆధారంగా ఆ అనిరుద్ అనే వ్యక్తి మీద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించాం. దర్యాప్తులో తెలిసిన విషయం అంటే ఫర్దర్గా ఇన్ఫార్మ్ చేస్తాం.